ఏంటి నెక్లెస్ పోయిందా?
అవును సార్, మీకు యాభై వేలు తెచ్చివ్వాలని ఎంతో ప్రయత్నం చేశాను సార్. ప్రావిడెంట్ ఫండ్లోను పదివేలు వచ్చింది, ఇంట్లో సామాన్లు అమ్మితే పదివేలు వచ్చింది. మిగతా ముప్పై వేలు ఎక్కడి నుంచి సంపాదించాలో నాకు అర్థం కావట్లేదు సార్. ముప్పై వేలు సంపాదించడం ఎలాగో కాస్త సలహా ఇవ్వండి సార్.
నువ్వు ఉంటున్న ఇల్లు టీవీ
అద్దె సార్. అరువు సార్.
రేడియో మంచాలు దిళ్ళు దుప్పట్లు మీ ఆవిడే
అరవే సార్. అరవే సార్. అరవే సార్. అరవే సార్. అరవే సార్. సొంతం సార్.
దాన్ని అమ్మి వేలం వేసి.
ఏమండి, తాళి కట్టిన భార్యను వేలం వేయడం న్యాయం అండి?
ఏ నా పరువు ప్రతిష్టలు నువ్వు బజార్లో వేయడం న్యాయమా?
ఏమండి వద్దండి, భార్యను వేలం వేయడం లోకల్లో ఎక్కడా లేదండి.
ఎందుకు లేదండి? హరిశ్చంద్రుడు చంద్రమతిని వేలం వేయలేదు, అలాగే నిన్ను వేలం వేస్తున్నాను. దేవుడి పాట ఇరవై వేలు, ఇరవై వేలు.
ఇరవై ఒక్క వెయ్యి.
తెల్లగడ్డ పైన పాట, తెల్లగడ్డ పైన పాట ఇరవై ఒక్క వేలు, ఇరవై ఒక్క వేలు.
నా పాట ఇరవై రెండు వేలు.
బట్టతలాయన పాట ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు. ఒకటోసారి, ఒకటోసారి, ఒకటోసారి.
ముప్పై రెండు వేలు నా పాట, ముప్పై రెండు వేలు.
పోస్ట్ మ్యాన్ గారి పాట ముప్పై రెండు వేలు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి పాట కొట్టేశాం. ఏమండి పోస్ట్ మ్యాన్ గారు, ముప్పై రెండు వేలు నాకు ఇచ్చేసి మా ఆవిడని తీసుకుపండి.
రావే నా టప్పంగితి, రావే.
అమ్మో ఏమండి, ఈ బండ మీద నన్ను లాక్కెళ్తున్నాడండి, నేను రాను, నన్ను వదులు.
వదలను. ముప్పై రెండు వేలు పెట్టిన ఏలం పట్ల పడినానే.
ఏమండి వద్దండి, వద్దండి, నన్ను వేల వేయొద్దండి, వద్దండి.
ఏమిటి, ఏమైంది?
ఏమండి, ఇంకెప్పుడు ఎవరింట్లో నుంచి ఏ వస్తువులు తీసుకురానండి. కావాలంటే చలంగారింట్లో జన్మంతా పాచి పని వంట పని చేసైనా ఆ బాకీ తీరుస్తానండి. నాకు బుద్ధి వచ్చిందండి, నన్ను క్షమించండి, నేను ఇంకెప్పుడు చేయనండి.
నీకు బుద్ధి రావడం కోసమే ఆ నెక్లెస్ ఖరీదు యాభై వేలని చెప్పాను. దాని ఖరీదు రెండు వందలే. అది బంగారం కాదు, చిలకలపూడి సరుకు.
నిజంగానా
నిజంగానా?
అవును జాంగ్రీసు. చూడు మేడం జాంగ్రీ, ఎరువు సొమ్ము కాకినాడ కాజాలంటిది. దాన్ని ఎలా తీసుకున్నామో అలాగే నోట్లో వేసుకుని గబుక్కుని మింగేయాలి. విరవాలని చూసావనుకో గుడ్డలు ఖరాబ్ అయిపోతాయి. ఎరువు సొమ్ము కూడా అలాంటిదే. ఇక మీదట బుద్ధిగా ఉండు.
అలాగేనండి.
సార్? పెళ్ళైనప్పటి నుంచి నేను చేయలేని పని ఒక్క డైలాగ్తో చేశారు సార్.
అమ్మ బాబోయ్ దెయ్యం!
ఏయ్, దెయ్యం దగ్గరికి దెయ్యాలు ఎందుకు వస్తాయ్యా?
అమ్మా మీరా? మీరేంటి ఈ టైంలో వచ్చారు?
ఏం లేదు, ప్యారిస్ బై నైట్ లాగా పురుషోత్తం బై నైట్ ఎలా ఉంటుందో చూద్దామని రాత్రిపూట వచ్చాను. అవును, నువ్వేంటి లంక అంత ఇల్లు ఇడిచిపెట్టి వాచ్మెన్లా బయటేసావు పక్క?
<laughs> మనం ఫోర్ ఇయర్స్ నుంచి అవుట్డోరే కదండి.
నాలుగేళ్ల నుంచి అవుట్డోరా? మరి ఇండోరు?
No question.
అప్పుడే. మరి మీ ఆవిడ ఎక్కడ పడుకుంటుంది?
లోపల, బయట.
నువ్వు నాలుగేళ్ల నుంచి బయటే ఉంటున్నావు అన్నమాట.
అవునండి. అదేంటిది?
నాలుగు ఇరవైలు ఎనభై వేలు లాసు.
ఎవరికి?
నాకా? ఎలా?
మీ ఇంట్లో వంట పని ఎవరు చేస్తారు?
వంట మనిషి.
ఇంటి పని?
పని మనిషి.
మీ ఆవిడే?
అది ఉత్త టీటీపీ.
అంటే
తినడం, తిరగడం, పాడుకోవడం.
ఎన్ని పూటలు తింటది?
డబల్ పనా కదండి, మూడు పూటలు లాగించేస్తుంది.
ఓహో, అంటే నీ భార్య నీ వంటకు కానీ ఇంటికి కానీ ఒంటికి కానీ పనికి రాకుండా నాలుగు సంవత్సరాల నుంచి రోజుకు మూడు పూటలు చొప్పున తింటున్నదంటే లక్షన్నర లాస్.
అదెలాగండి బాబు?
అదంతేరా పురుషోత్తం. ఒట్టిపోయిన ఆవుకి ఇంకా గడ్డి వేసి మేపేవాడిని ఏమంటారు?
ఓరెర్రి పాప అంటారు.
ఓరే పాప, నీకు పనికిరాని మనిషిని నాలుగేళ్ల నుంచి మేపుతున్నావంటే ఇప్పటికే లక్షన్నర లాసు. నీ ఆవిడ ఇంకో పదేళ్ళు బతుకుంటుందా? రేటు పెరుగుతాయి కాబట్టి ఇరవై లక్షలు బొక్క.
ఆపవే ఆ వెధవేడు పాపు. పరాయి వాళ్ళ వస్తువులు తేవద్దే అంటే విన్నావా? ఒకటా రెండా యాభై వేలు ఖరీదు చేసి నెక్లెస్ పారేసావు. ఇప్పుడు ఆ చలంగారు వస్తే ఏం సమాధానం చెప్తావు?
పోతుందని నేనేమైనా కలగన్నానా?
మీనాక్షమ్మా!
అమ్మో, ఆయన వచ్చేసాడు. నెక్లెస్ పోయిందని తెలిస్తే మన ఇద్దరిని టపాంగుతి చేసేస్తాడే. రండి.
ఏమిటమ్మా రెండు రోజుల్లో ఇస్తాను నెక్లెస్ తీసుకెళ్ళావు, ఏది?
అది పోయింది.
అది పోయిందా?
పోవడం అంటే మెరుగు పోవడం అనమాట. మెరుగు పెట్టడానికి ఇచ్చాను, షాప్ వాడు ఇచ్చాగానే ఇచ్చేస్తాను.
ఆహా, మెరుగు పోయిందా? నిజంగా పోయిందేమో పోలీసులు పిలవాలి, మీ అందరినీ లోపల పడేయించాలి, చాలా పెద్ద కార్యక్రమం ఉంది అనుకున్నాను. సర్లే, మెరుగు పెట్టిన తర్వాత తీసుకొచ్చి నాకు ఇచ్చేయి. ఈ ఊళ్ళో డిఎస్పి నరసింహ గారు ఉన్నారు చూడు, ఆయన నా క్లాస్మేట్.
విన్నాను సార్.
జాంగ్రీస్ వస్తా.
వసేవ్, నా పేకల మీద తీసుకొచ్చావు కదే, ఇప్పుడు అంత డబ్బు ఎక్కడి నుంచి తెచ్చిస్తావే?
ఎవరింట్లో నుంచైనా కొన్ని సామాన్లు తెచ్చి అమ్మేస్తే.
వసే, నిన్ను చంపేస్తా.
ఏం బాబు వైకుంఠపురం వస్తావా?
వస్తానండి.
ఏంటి ఎంత ఇవ్వమంటావయ్యా?
ఐదు ఇప్పించండి బాబు.
ఏమిటంతా? ఇవ్వను, ఐదు రూపాయలు ఇస్తాను.
అదేం కుదరదండి, ఐదు రూపాయలు ఇవ్వాల్సిందే.
అంత ఇచ్చుకోలేనయ్యా, ఐదు ఇస్తాను తీసుకుపో.
అంటే సెమిటోని కదా అని చెప్పి డబ్బా ఇస్తున్నారేంటి?
నాకు చెవుడుందని నీకు అర్థమైపోయిందా? నువ్వు అరిచికి పెట్టిన ఐదు కంటే పైసా కూడా ఎక్కువ ఇవ్వను.
ఇగో ఐదు రూపాయల కంటే ఒక్క పైసా తక్కువైనా నేను తీసుకోను బాబు.
ఐదు రూపాయలు ఇస్తాను.
ఐదు ఇయ్యాల్సిందే.
ఐదే ఇస్తాను.
ఐదు ఇయ్యాల్సిందే.
రే రామనాథం,
ఐదు ఇస్తానయ్యా.
ఐదు ఇయ్యాల్సిందే.
రామనాథం,
రేయ్ చలం, కులసాగా ఉన్నావా?
ఏమిట్రా ఏమిటి గోల?
చూడరా వీడు, రెండు సంచులు రిక్షాలో పెట్టినందుకు ఐదు రూపాయలు ఇస్తానంటే తక్కువని పోటాడుతున్నాడు.
ఏమిటే?
అది కాదండి, ఇంత సామాను మోసుకొచ్చి ఐదు రూపాయలు ఇమ్మంటే కుదరదంటున్నాడండి.
ఒరే నువ్వు ఇస్తానని ఐదేరా వాడు కావాలంటున్నాడు.
ఆహాహా, ఏమిటి మీ ఊరాడని వెనక వేసుకొస్తున్నావా? ఐదు కంటే పైసా కూడా ఎక్కువ ఇవ్వను.
నువ్వు అడిగిన ఐదే ఇస్తానంటున్నాడే వాడు, కరెక్టే.
అదేంటయ్యా పొరుగురు వెనకేసుకొస్తున్నావు? నేనే ఎక్కువ అడగలేదు, ఐదే అడిగాను అంతే.
నీ దొందుకు దొందే. ఎంత ఐదు కదా, అలాగే ఐదు కదా,
చూసారా బాబు, తమరు చెప్పబట్టి ఇప్పుడు ఇచ్చాడు.
దయచు ఎరా, ఓకేనా?
నువ్వు ఇచ్చావు కాబట్టి నోరు మూసుకుపోయాడు. అరగంట నుంచి ప్రాణాలు తోడేస్తున్నాడు రా.
సరే, ఏమిటి ఇలా వచ్చావు? ఏమిటి విశేషాలు?
ముందు మాట్లాడుకోలేదురా, అందుకనే వాడికో.
ఏమిటి ఇలా వచ్చావు విశేషం?
పిన్ని గారు, పిన్ని గారు,
ఏమ్మా?
కాస్త మీ టూత్ పేస్ట్ నాలుగు బద్దా ఇస్తారా? వాడుకుని ఇచ్చేస్తాం.
అలాగే.
దొరికే
సిగరెట్ తీసుకోండి, ఇక తిరిగి ఇవ్వక్కర్లేదు, మీ వారితో కాల్పించండి.
టపాంగుత్తి.
ఇదిగోండి. అదేమిటండి అనవసరంగా సిగరెట్ కూడా ఇచ్చారు?
అస్తమానం మన ఇంటికి వచ్చి సామాన్లు అడిగి పట్టుకెళ్తుంది కదా, అందుకని బుద్ధి చెబుదామని సిగరెట్లో సీమ టపాకే పెట్టి ఇచ్చా. ఈ దెబ్బతో టపాంగుతైపోద్ది.
ఏమండి, సిగరెట్ ఫ్రీగా వచ్చింది, కాల్చండి.
ఊరికే ఎవరైనా తాడిస్తే ఊరేసుకోమన్నట్టున్నావే. నాకు సిగరెట్ తాగే అలవాటు లేదు కదే.
ఫ్రీగా వచ్చిందండి, కాల్చండి.
నేను కాల్చను.
కాల్చకపోతే తర్వాత మీరే బాధపడతారు.
ఏం చేస్తావే, మహా అయితే అన్నం పెట్టవు అంతే కదా.
టపాంగుత్తి.
మీనాక్షి మీనాక్షి మీనాక్షి, సిగరెట్ కాల్చుతాను. అగ్గిపెట్టేది.
ఇదిగోండి కాల్చండి.
Thanks.
అద్దంలో మీ మొహం చూసుకున్నారా?
ఎందుకు?
అబ్బే ఏం లేదు, కాల్చుకోండి.
పెద్ద పెద్ద రింగులు వదలండి. హాయ్ టపాంగుత్తి. రింగులుగా వదలండి, రింగులు రింగులు రింగులుగా బాగా పీల్చండి. అయ్యి టపాంగుత్తి.
అమ్మో నా మొహం మండిపోయింది.
అమ్మో,
అమ్మో నా మొహం ఉందో ఉడిందో చూడవే.
ఏమండి సిగరెట్ పేలిందేమిటి?
మా ఇంట్లో వస్తువులు అంతే, అప్పుడప్పుడు పేలుతుంటాయి. ఇంకెప్పుడు ఏమీ అడగండి. పదవే.
అమ్మో నాయన,
మీరు లోపలికి వెళ్ళండి, నేను ఎవరింటికైనా వెళ్ళి బర్ణాలు పట్టుకొస్తాను.
నీ మొహం మండ, నా మొహం టపాం గుర్తి అయినా నీకు ఇంకా బుద్ధి రాలేదటే.
త్వరగా కానివే నీ పాద పూజ, అవతల పొలం వెళ్ళాలి. ఆ ఏడుపేమిట్రా సన్నాసి, ఏమైంది ఇప్పుడు?
అమ్మగారు మీకు పాదపూజ చేస్తుంటే మా ఆవిడ గుర్తొచ్చిందండి అయ్యా. అది కాదండి అయ్యా, ఇవాళ అది పోయిన రోజు. బతుకునన్నాళ్ళు అది నాకు బడిత పూజ చేసిందే తప్ప ఇలా ఒక్కరోజైనా పాదపూజ చేయలేదండి అయ్యా.
బడిత పూజ అంటే ఏమిటండి?
నువ్వు అది కూడా చేయాలని ప్రయత్నించకు. ఇన్నేళ్లు నువ్వు సంపాదించిన పుణ్యమంతా పుచ్చి పురుగులు పట్టిపోతుంది.
పోస్ట్.